Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. A P twenty four seven elections two thousand twenty four ఈ రెండు కూడా చాలా రోజుల నుంచి నలిగి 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 ఉన్నాయి. ఇక ఏంటంటే మిగిలింది పోస్ట్ మార్టం మాత్రమే మిగిలింది ఈ ఎలక్షన్ కి సంబంధించి. సో ఈ పోస్ట్ మార్టం నేను లేదంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తే ఏముంది, గెలిచారు కాబట్టి మాట్లాడుతున్నారు అంటారు. అలా కాకుండా అసలు వైఎస్ఆర్సీపీలోనే దగ్గరలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేటువంటి సలహాలు కావచ్చు, తీసుకునే నిర్ణయాలు కావచ్చు, వాటి మీద అయ్యా ఇందులో తప్పు ఉంది అని చెప్తూనే వైఎస్ఆర్సీపీ వాళ్ళ పాలసీ ఏంటనే దాన్ని అనేక మాధ్యమాల్లో ముందుకు తీసుకువెళ్తూ తనంతట తనదైనటువంటి శైలిలో వైఎస్ఆర్సీపీ విజయం కోసం పోరాడి ప్రస్తుతానికి ఇక ఓటమి అయిపోతే అయిపోయింది, మళ్ళీ ప్రజలతోటే వెళ్ళాలి అని నిశ్చయించుకున్నటువంటి స్టేట్ కోఆర్డినేటర్ Annapureddy Vijay గారు మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. ఎందుకు ప్రత్యేకంగా ఆయన గురించి చెప్తున్నానంటే వైఎస్ఆర్సీపీలో ఎవరితో మాట్లాడదామన్నా నోరు పారేసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కానీ నోటికి సరైన పని చెప్పే వాళ్ళు ఎవరు నాకు కనపడలే ఆయన తప్ప. సో ఆయన్నే ఈ రోజు పోస్ట్ మార్టం అతిథిగా పిలిచాను. సో వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
ఎందుకు ఓడిపోయింది? Single question.
స్వయం కృతాపరాధం అనే ఒక పదంతో మీరు సింగిల్ క్వశ్చన్ అన్నారు కాబట్టి నేను స్వయం కృతాపరాధం అన్నాను. దాని వివరాల్లోకి వెళ్ళాలనుకున్నప్పుడు మనం ఒక్కొక్కటే వివరాల్లోకి వెళ్ళొచ్చు.
డెఫినెట్ గా వెళ్ళాలి. డెఫినెట్ గా అంటే స్వయం కృతాపరాధాన్ని మనం ఎలా ఎలాబరేట్ చేయొచ్చు? లైక్ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కాను, ప్రజలకు నేను ఇంత సేవ చేశాను అంటే నిజంగానే చెప్పొచ్చు. గత తెలుగుదేశం ప్రభుత్వం అరవై ఐదు వేల కోట్లు సంక్షేమానికి కేటాయిస్తే ఏడాదికి జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు వేల కోట్లు కేటాయించారు, ఒక వెయ్యి కోట్లు ఎక్కువే చేశారు. మరి అంత చేసినా కూడా స్వయంకృతం ఎందుకైంది? అది
నేను నా ఫేస్బుక్ పోస్ట్లో ఒక పదం పెట్టాను, సంక్షేమ అహంకారం అనేటువంటి ఒక పదం పెట్టాను. నేను మేము సంక్షేమం చేశాం కదా అనేటువంటి ఒక అహంకారంతో మిగతా వర్గాలని విస్మరించడం వల్ల అనే పదాన్ని నేను అంటే పార్టీలో నేను కంటిన్యూస్ గా పదవిలోకి వచ్చిన రోజు నుంచి కూడా చెప్తున్నా. ఇప్పుడు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా పేద ప్రజలు, నా మైనారిటీ అన్నటువంటి వాళ్ళే ఇవాళ సంక్షేమం అనే పదానికి సేమ్ టైము సంక్షేమము అభివృద్ధి అంటే నేను చాలా మంది చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి సంక్షేమం మీదే దృష్టి పెట్టాడు, అభివృద్ధి చేయలేదు అనే వాళ్ళతో కూడా నేను విభేదిస్తాను. అది ప్రచారం మాత్రమే. అభివృద్ధి అనే దానికి వాళ్ళ పదిహేడు మెడికల్ కాలేజీలు కానివ్వండి, లేకపోతే నాడు నేడులో స్కూళ్ళు కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్దానంలో ఎవరికి అవకాశం లేనటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానివ్వండి, ఇలా చెప్పుకోగలిగినవి, చెప్పుకోకుండా ఉన్నవి, ఇలా ఎన్నో విషయాలు. అంటే నేను బటన్ నొక్కా, నేను బటన్ నొక్కా, చంద్రబాబు నాయుడు గారి కనుక సెల్ ఫోన్ నేనే కనిపెట్టా, విమానం నేనే కనిపెట్టా, మీరు తినేటువంటి రోడ్డు నేనే వేసా, ఈ టైపులో చంద్రబాబు నాయుడు గారు ఎలా డబ్బా కొట్టుకుంటూ వచ్చారో ఈ బటన్ నొక్కుడు కూడా అదే రకంగా డబ్బా కొట్టుడు అయింది అనేటటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం. దాన్ని ఇవాళ ఈ టైంలో దాన్ని బహిరంగంగా చెప్పడానికి కూడా వెనకాడిన వ్యక్తిని నేను. అదే సమయంలో సంక్షేమం సంక్షేమం విషయంలో ఇక్కడ వైసీపీలో ఇక్కడ మేజర్ మేజర్ కాన్సెప్ట్ ఏంటంటే మనం ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, రేపు అది వాలంటరీ వ్యవస్థ అనేది ఉంటదా ఉండదా, లేకపోతే దాన్ని ఏం చేస్తారు ఇప్పుడు వచ్చే పాలకులు ఏంటి అనేది పక్కన పెడితే, ఇవాళ వైసీపీ నేలమట్టం కావటానికి ప్రధానమైన కారణం వాలంటరీ వ్యవస్థ. వాలంటరీ వ్యవస్థ అనేది చాలా ముఖ్యంగా వైసీపీని ప్రత్యేకంగా సంకనాకిచ్చేసింది. ఎందుకంటే ఈ పదం ఎందుకు వాడాల్సి వచ్చింది అంటే, వాలంటీర్ అనేటువంటి ఒక ఐదు వేల రూపాయలకు పనిచేసే వ్యక్తి, అతన్ని ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే అతన్ని తప్పు పట్టడానికి ఏమి లేదు. అతను తనకు అప్పచెప్పిన పనిని యాభై ఏళ్లకి తను ఇవ్వాల్సినటువంటి కార్యక్రమాలని ప్రజలకి ఎంతో చిత్తశుద్ధితో అతను సర్వీస్ చేశాడు. దాంట్లో ఏ రకమైన అనుమానం లేదు. ఈ సర్వీస్ చేసే క్రమంలో గతంలో జన్మభూమి కమిటీలు అనేవి ఏవైతే ఉన్నాయో అక్కడ రాజకీయ పార్టీల ఆ ప్రమేయం ఎక్కువగా ఉండి ప్రజలకి అన్యాయం జరుగుతుంది అనేటువంటి విధానంలో రాజకీయ వ్యవస్థకి సంబంధం లేకుండా మనం ఒక వ్యవస్థను తీసుకొద్దాం అనేటువంటి సచివాలయ వ్యవస్థ కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, ప్రజలకు ఎంత మేలు చేసినప్పటికీ కూడా అదే సమయంలో ఏం జరిగిందంటే కార్యకర్త అనేవాడు పార్టీకి సంబంధం లేకుండా డిటాచ్ అయిపోయాడు.
కరెక్ట్.
డిటాచ్ ఎలా అయిపోయాడు అంటే, గతంలో ఇప్పుడు నేను మా కాలనీలోనో మా ఏరియాలోనో నాబోటి నాయకులు గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో రకరకాల స్థాయిల్లో ఒక ప్రజలకు పని వచ్చినప్పుడు అతని దగ్గరకు వచ్చి, సార్ మీరు ఈ పని చేసి పెడతారా, మీరు నాకు నాకు పలానోడు ఆఫీసర్ మాట వింటలేదు అనేటువంటి అవసరం, నాయకుడి అవసరం ప్రజలకు లేకుండా వాళ్ళని ఇళ్లలోనే కూర్చోబెట్టి మంచి చేసి జగన్మోహన్ రెడ్డి గారికి చేటు చేసుకున్నాడు అనేది నా వ్యక్తిగత అభిప్రాయమే కాదు. ఇవాళ వ్యక్తిగత అభిప్రాయాలకు తావులేరు. ఇవాళ బహిరంగంగా పార్టీ కూడా ఆ మాట వింటదా వినదా అనేది కూడా వాళ్ళ ఇష్టం. ఇక ఇంత మంచి చేయటంలో ఏం జరిగిందంటే జనం తినడానికి అలవాటు పడిపోయారు. అంటే ఇప్పుడు ఇంకొక మాట కూడా నేను ప్రత్యేకంగా ఓపెన్ గా చెప్పమంటే, ఇప్పుడు వరకు జనానికి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి జనాన్ని మోసగించిన నాయకుల్ని మనం రాజకీయాల్లో చూసాం. కానీ ఒక జన తామకి మంచి చేసినటువంటి ఒక నాయకుడిని మోసం చేసిన ప్రజల్ని మొట్టమొదటిసారిగా Andhra Pradesh లో చూస్తున్నామని నాబోటోడి అభిప్రాయం. ఇక ఇక్కడ ఏమైందంటే అదే సమయంలో వీళ్ళు ఓవర్గా సంక్షేమం మీద బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అనే దాని మీద పెట్టిన శ్రద్ధ పార్టీ కార్యవర్గ నిర్మాణం. ఇప్పుడు అంటే చాలా ఓపెన్ గా చెప్పమంటే నేను ఒక విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నాను. రెండోసారి మొన్న ఈ మధ్య విభాగాలు పునర్నిర్మాణం చేసేటప్పుడు కూడా నేను అసలు ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. ఎందుకు చూపించలేదు అంటే ఏ పార్టీకైనా ఏ వ్యవస్థకైనా కింద స్థాయి నుంచి కార్యవర్గ నిర్మాణం అనేది అవసరం. వైసీపీలో ప్రతి ఒక్కడు జగన్ను, జగన్ తర్వాత ప్రతోడు నాయకుడే. ఇక్కడ కార్యకర్త అనే పదానికి అర్థం లేదు. వైసీపీలో కార్యకర్తలు లేరు. వైసీపీలో ఉన్నదంతా వైసీపీ నాయకులే. నాయకులు ఎందుకు అంటే కార్యవర్గ నిర్మాణం విషయంలో గతంలో నేను పేర్లు అక్కర్లేదు, ఉన్నత స్థాయిలో ఒకటి రెండు స్థానాల్లో ఉండే వాళ్ళతోటి మొట్టమొదట I mean రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ఎలక్షన్ అంటే ముందే మనం ఈ విభాగాలు ఇలా ఇస్తా వస్తున్నాం. ఈ విభాగాల్లో మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, వీటికి మరి ఇప్పుడు వచ్చేదంటే ఒక వెరిఫికేషను, లేకపోతే వీళ్ళల్లో హుందాగా వ్యవహరించేవాడు ఎవడు ఏంటి అనేటువంటి నిర్మాణం ఆ పార్టీ మొదటి నుంచి దృష్టి పెట్టాల. ఇవాళ క్యాడర్ ఇంతగా కకావికలం అయిపోవటానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇప్పుడు మీరు తెలుగుదేశం చూడండి, తెలుగుదేశం కానీ ఆఖరికి ఒక కమ్యూనిస్ట్ పార్టీ కానీ బీఎస్పీ కానీ Andhra Pradesh లో ఉన్న ఏ చిన్న పార్టీ కూడా, మళ్ళీ మా పరిస్థితే మళ్ళీ జనసేన కూడా ఉందనుకోండి, అది వేరే విషయం. పర్టికులర్ గా చెప్పాలంటే ఆ జనసేన అంటే ఇప్పుడు పక్కన పెట్టండి, ఈ వైసీపీ లాంటి పార్టీ కేవలం డే వన్ నుంచి డే వన్ నుంచి కింద నుంచి నాయకుడిని దాని హైరార్కీ అనేది ఏ రోజు తయారు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక అపాయింట్మెంట్ ఇవ్వటం, ఆ అపాయింట్మెంట్ సాక్షి పేపర్లో పడితే that is the authentication of your appointment, అంతే తప్ప ఈ నియోజకవర్గంలో ఈ పది మంది నాయకులు ఈ పదవులకు పోటీ పడుతున్నారు, వీడికి అవకాశం ఇస్తే ఈ రకంగా ఉంటది, వీడికి అవకాశం ఇస్తే. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చూసాం. కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో ఎట్లా ఉంటదంటే బ్రహ్మానంద రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి ఇంకొక సోదరు గారినో లేకపోతే ఇంకొక రెడ్డి గారినో ప్యారలల్ గా ఆ అధిష్టానమే వాళ్ళకి చెక్ పెట్టి ఒక రాజకీయ గ్రూప్ నడుపుతా ఉంటది. ఇవాళ వి హనుమంతరావు గారు ఏ పదవి ఎక్కడా గెలవకుండా కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు వరకు వాయిస్ ఉంది అంటే ఆయన నిత్య అసమ్మితి రాగం విత్ సపోర్ట్ ఆఫ్ అధిష్టానం. ఈ అది ఎందుకంటే ఆ మెకానిజం ఎందుకంటే అధికారంలో ఉన్నవాడికి అహంకారం తలకెక్కకుండా తనను ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు అనేటువంటి స్వ తన స్వయం సొంత గ్రూపుల్లో కూడా ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఒక వ్యవస్థని జాతీయ పార్టీలు గతంలో నడిపాయి. ఇవాళ జాతీయ పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీల స్టైల్లో మెకానిజంలోకి వచ్చేసినాయి, అది వేరే విషయం. ఇక్కడ సరే అంత దూరం వెళ్లకుండా వైసీపీ వరకు మాట్లాడితే ఇక్కడ నష్టం ఎవరికి జరిగింది అంటే కార్యకర్తకు జరిగింది. కార్యకర్త ఇన్ the sense నిజమైన కార్యకర్త. నిజమైన కార్యకర్త ఎవడు అంటే రెండు వేల తొమ్మిదికి ముందు, I mean రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి రెండు వేల పదిలో వైసీపీ స్టార్ట్ అయిన రోజు నుంచి నాకు తెలిసి, అంటే మా బోటోళ్ళం అంటే డైరెక్ట్ గా పాత పాత తరం కొంతమంది మా బోటోళ్ళు, అప్పట్లో మేము యంగ్, కొంతమంది నేరుగా రాజశేఖర రెడ్డి గారితో సత్సంబంధాలు ఉండి రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని పేరుని పిలుస్తున్నారు, మాకు ఒక రాజకీయ భవిష్యత్తు ఉంటది, మా బోటోళ్ళని పోటీలు చేయమన్నారు. అటువంటి వాళ్ళ ఒక గ్రూప్.
వైసీపీలో. గ్రూప్ అంటే వీళ్ళు ఎవరు ప్రత్యేకంగా చూపించిందేం లేదు, కానీ జగన్ గారు రాజకీయాల్లోకి రావడంతో ఆ రోజున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ మోసం చేసిందనో, వైఎస్ మరణానికి గల కారణాలనో, లేకపోతే తర్వాత చంద్రబాబు అనేవాడు నచ్చక వచ్చినటువంటి ద్వేషం ఉన్నటువంటి కొంతమందో, లేకపోతే ఈ పరిస్థితుల్లో రాజకీయ ప్రత్యామ్నాయంగా జగన్ అనేవాడు ఎదగాలి అనేటువంటి దాంట్లో కసిగా పనిచేసిన వాళ్ళు ఒక సాఫ్ట్వేర్, ఇవాళ సాఫ్ట్వేర్ మా బలం అని చెప్తా ఉన్నారు చూసారా, అటువంటి వాళ్ళు ఎంతో మంది నాకు తెలిసిన వ్యక్తులే. నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఉద్యోగాలు మానేసి వచ్చి జగన్ గారి ఆఫీస్లోనే ఉండి చాలా పనిచేశారు. I mean రెండు వేల పది నుంచి పద్నాలుగు వరకు. ఆ టైంలో జగన్ గారి మీద అటాక్ ఎవరితో ఎవరి వల్ల జరిగేది? ఒక గోనె ప్రకాశ్రావు, ఒక బొత్స సత్యనారాయణ, ఇంకొక ఇంకొక అటువంటి నాయకులు, అంటే నేను పేర్లు కంటే కూడా సీనియర్ నాయకులు కాంగ్రెస్ తో అంటగాగుతూ జగన్ని, కన్నా లక్ష్మీనారాయణ ఇటువంటి వాళ్ళు జగన్ని ద్వేషించేవాళ్ళు. కాలక్రమేణా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ వచ్చేసరికి ఏమైందంటే, ఇప్పుడు జగన్ గారికి దేవుడు అంటేనో ప్రజలంటేనో లేకపోతే మనకి సాయం చేసిన వాడికి సాయం చేయాలనేటువంటి తపన వల్ల ఈ షాడో విశ్వాసులు, ఇన్ the sense నాకు వీళ్ళు నమ్మకమైన వాళ్ళు, నా కోసం వీళ్ళు కష్టాలు పడ్డారు అని ఆయన తన చుట్టుపక్కన ఒక మోపిదేవినో లేకపోతే ఒక పిల్లి సుభాష్ చంద్రబోస్నో ఒక నిమ్మగడ్డ ప్రసాద్నో లేకపోతే ఆయనతోటి ప్రత్యక్షంగా ఇబ్బందులు పడ్డవాళ్ళనే చూశాడు. కానీ జగన్ చూడలేనిది ఏంటంటే, జగన్ గారి మీద సిబిఐ కేసులు పెట్టినప్పుడు ఆ ధర్నాలు చేసి తర్వాత ఇబ్బంది పడి నాకు తెలిసి వంద నూట యాభై మంది ఇంకా ఆ కేసుల్లో కొనసాగుతున్నాడు అన్నారు. వాళ్ళకి ఏ రోజు న్యాయం జరగల. ఇన్ the sense న్యాయం అనేది ఎప్పుడు జరుగుద్దంటే నాయకుడు తన కార్యకర్తలతోటి ప్రజలతోటి యాక్సెస్ ఉన్నప్పుడు జరుగుద్ది అనేది నా అభిప్రాయం. What we are మాకు నేరుగా వైఎస్ తోటి ఇవాళ పోస్ట్ మార్టం రిపోర్ట్ అనుకోండి, స్వీయ విశ్లేషణ అనుకోండి, రేపొద్దున తిరిగి రాజకీయాల్లోకి రావాలనుకుంటే ఒక మంచి సూచన జగన్ గారికి ఏంటంటే, ఈ సీనియర్ నాయకులందరినీ, ఈ భజన పౌరులందరినీ, ఈ బూతుల వ్యవహారాలు లేకపోతే ఏంటంటే ఇప్పుడు దాకా రాజకీయం ఎలా నడిచింది వైసీపీలో అన్నదాన్ని నేను ఖండించలేని ఒక విషయం ఏంటంటే, మెయిన్ జగన్ గారి భజన, చంద్రబాబు దూషణ. జగన్ భజన చంద్రబాబు దూషణ చేసిన వాడల్లా హీరోని చేసింది Y C P social media. Y C P social మీడియాలో మరి గుర్రంపాటి దేవేంద్ర రెడ్డి ఉన్నప్పుడు ఒక మాదిరి సమస్యల మీద కొంచెం చర్చ జరిగింది. గుర్రంపాటి దేవేంద్ర రెడ్డి మీద వ్యతిరేకత అనేటువంటి ఒక వర్గాన్ని ఇప్పుడు నాకు తెలిసి రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేను క్రమంలో ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు ఈ వ్యవహారాలు చూస్తా వచ్చారో, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు తెలుగుదేశం పెట్టి హెరాస్ చేసినప్పుడు ఒక గంటలోనో రెండు గంటల్లోనో విజయసాయి రెడ్డి గారు నేరుగా తుళ్ళూరు స్టేషన్కి వచ్చి అప్పుడు రవీందర్ రెడ్డి, ఇప్పాల రవీందర్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళని కాపాడిన సందర్భాలు ఉన్నాయి. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఇవాళ వైసీపీ కార్యకర్త దయనీయమైన పరిస్థితి ఏంటంటే, ఇవాళ ఎవరైనా ఎవరైనా ఎక్కడైనా ఒక కేసు పెడితే నా కోసం వచ్చేవాడు ఎవడన్నా ఉన్నాడా అంటే ఖచ్చితంగా వైసీపీ నాయకుడు ఎవడు కూడా కార్యకర్త కోసం వచ్చేవాడు కనపట్టలేదు అనేది నా ఉద్దేశం. నిన్నగాక మొన్న ఇప్పుడు నాకు నేనంటే చాలా మొహోటం లేకుండా చెప్తా ఉన్నా, జగన్ గారు ఆ post defeat vote press meet లో కూడా నేను చాలా బాగా అబ్జర్వ్ చేశాను. ఏంటంటే నా అక్క చెల్లెళ్ళకి, అన్న అన్నదమ్ములకి, అవ్వాతాతలకి, మైనారిటీలకి నేను ఇంత చేశాను, నా మీద ఇంత ప్రేమ చూపించారు, నేను వాళ్ళంటే నాకు ఎంతో గౌరవం ఇచ్చారు, ఈ ప్రేమాభిమానాలు ఎక్కడికి పోయినాయి అని ఆయన బాధపడ్డాడే కానీ నా కోసం కార్యకర్తలు ఇంత చేశారు, వాళ్ళకి నేను అండగా ఉంటాననే మాట జగన్ గారి నోట నుంచి రాకపోవడం కూడా నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. నేను జనంతో మాట్లాడటం నాకు ఇబ్బంది. అంటే ఇక్కడ దాన్ని జగన్ గారి నోట ఎందుకు రాలేదు అంటే కార్యకర్తలు అనేవాళ్ళు పార్టీకి అవసరం లేదని జగన్ గారు నిర్ణయించుకున్నారా, లేకపోతే పార్టీ పాలసీలో భాగమా, లేకపోతే కార్యకర్తల్ని జగన్ గారి ద్వారా చేరకుండా ఇప్పుడు నిన్నగాక మొన్న ఒక ఎమ్మెల్యే మన రాజా గారు మాట్లాడతా ధనంజయ రెడ్డి గారు ఇట్ట చేశాడు దుర్మార్గుడు, లేకపోతే సజ్జల గారు ఇట్ట చేశాడు, ఇంకొక నేను అనేది ఏంటి అంటే ఇదే ధనంజయ రెడ్డి గారు వైఎస్ గారి దగ్గర పనిచేశారు, ఏ ఆఫీసర్ ఇంకో సీఎం దగ్గర కూడా పనిచేసి ఉంటారు.
అవును,
యథా రాజా తదా ప్రజ, లేకపోతే యథా రాజా తదా సేవక అన్నట్టుగా if you have a policy to meet, నీ ఆఫీసర్ నిన్ను అడ్డుకుంటాడా? ఇక్కడ సజ్జల గారిని విమర్శించాల్సిన పని లేదు, విజయసాయి రెడ్డి గారిని విమర్శించాల్సిన పని లేదు, ధనంజయ రెడ్డి లాంటి ఆఫీసర్ని విమర్శించాల్సిన పని లేదు. నీ కార్యకర్తతోటి నీ పార్టీలో నువ్వు గనక కలవాలి అనుకుంటే వీళ్ళు ఆపగలరా? అంటే కేవలం అభిమానం, అది కూడా ఏంటంటే ఇక్కడ రెండు విషయాలుగా చెప్పుకోవచ్చు. వైఎస్ని గుండెల్లో పెట్టుకున్నటువంటి ఒక గ్రూపు, జగన్ మీద ఇన్స్టెంట్ గా క్రేజ్ పెట్టుకున్నటువంటి రెండో గ్రూపు. ఈ రెండింటికి మధ్య ఘర్షణ ఉందని నేను అనుకుంటా ఉన్నా పార్టీలో.
ట్రూ.
ఇప్పుడు మా ఓటోడు ఇప్పుడు నేను నాలుగైదు రోజులుగా మన ఓటమికి కారణాలు ఏంటి అని నేను ఫేస్బుక్ లోనో లేకపోతే నా సోషల్ మీడియాలోనో నా అభిప్రాయాలు చెప్తుంటే, ఎరా నువ్వు అసలు పార్టీ కార్యకర్తవేనా, నువ్వు రెడ్డి పుట్టక పుట్టావా, అసలు నీకు అసలు సిగ్గుందా అని మాట్లాడేటువంటి వీరాభిమానుల్ని కూడా నేను చూశాను. ఆ వీరాభిమానులు ఎవడయ్యా అంటే పార్టీలో సభ్యత్వం కూడా లేనట్టు ఉంటాడు. అంటే ఎట్లా అయిపోయింది ఈ పార్టీ అంటే, నేను మంచి చేస్తున్నా అంటే రెండు రెండు మనం విశ్లేషణ చేసుకోవాలా. భారతదేశ చరిత్రలోనే ప్రజలకి నేరుగా వాళ్ళకి సంక్షేమము మంచి పనులు చేసి ప్రజలకు నేరుగా కనెక్ట్ అయిపోయిన ముఖ్యమంత్రి రెండో వాళ్ళు లేదనేది నిర్వివాదాంశం,
ఓకే,
దాంట్లో అనుమానం లేదు. కానీ ప్రజలంటే ఈయన ఆశించినట్టుగా పేద ప్రజలు, లేకపోతే ఎస్సీ ఎస్టీలు, మైనారిటీలు, సోషల్ ఇంజనీరింగ్, మన సోషల్ ఇంజనీరింగ్ అనేది అద్భుతంగా పనిచేస్తుందని అందరూ అనుకున్నాం. కానీ సోషల్ ఇంజనీరింగ్ విషయంలో టీడీపీ ఫెయిల్ అయింది అని కూడా అందరూ అనుకున్నాం. అన్ని కులాలకి అన్ని సపోర్ట్. మా పొద్దున్న లేస్తే మనం రోడ్డు మీద బీసీ సంఘాలు, దళిత సంఘాలు, కమ్యూనిస్ట్ నాయకులు వాళ్ళ మెయిన్ స్లోగన్ ఏంది? రాజ్యాధికారం కావాలా, రాజ్యాధికారం వస్తేనే మన సమస్యలు మనం పరిష్కరించుకుంటాం అని చెప్పి చాలా మంది చాలా చోట్ల ముప్పై ఏళ్ళుగా ఆఫీసులు పెట్టుకొని మా కులానికి రాజ్యాధికారం కావాలని చెప్పేటువంటి వాళ్ళందరూ వాళ్ళందరూ ఇవాళ రాజ్యాధికారం దిశగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీకు ఆ దామాషాలో తన కులాన్ని అగ్రవర్ణాలని కాదని ఆ దామాషాలో మీకు సీట్లు ఇచ్చినా మీరు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు పనిచేయలేదు అనేది సూటి ప్రశ్న. దీనికి ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే స్వీయ విశ్లేషణలోకి వెళ్తే అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి తాను, నేను, తనొక్కడనే అనేటువంటి దాన్ని ఏ డెఫినేషన్ అయినా పెట్టుకోవచ్చు. అతన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని పెడతారు కొంతమంది, కొంతమంది ఏమో ఓవర్ కాన్ఫిడెన్స్ అనొచ్చు, కొంతమంది ఇది అహంకారం అనొచ్చు. దాన్ని ఏమనుకున్నా తాను తీసుకున్న నిర్ణయం ఎంత మంచిదైనా నలుగురితో కలిపి అమలు చేయలేకపోతే ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి దానికి ఇవాళ భారతదేశ చరిత్రలో తన విజయాన్ని కింద నుంచి ఒక చిన్న మొక్కని నాటుకొని వృక్షంగా పెంచుకొని చిటారు కొమ్మ దాకా వెళ్ళి ఆ చిటారు కొమ్మ నుంచి కింద పడిపోయినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డిని ఇవాళ రాజకీయాల్లో అభివర్ణించవచ్చు అనేది నా అభిప్రాయం.